అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓం నమో లక్ష్మీదేవాయ నమః అని కామెంట్ చేయండి. శ్రావణ మాసం నోముల మాసం సోమవారంన ప్రారంభం కానుంది. శ్రావణ మాసంలో ముత్తైదువులు అందరూ కలిసి varalakshmi vratham నిర్వహిస్తారు. ఈ ఏడాది varalakshmi vratham August పదహారవ తేదీన వచ్చింది. అయితే గర్భిణీ స్త్రీలు varalakshmi vratham చేయవచ్చా అనే సందేహం చాలామందికి వస్తుంది. ఈ విషయంలో పండితులు ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. శ్రావణ మాసం ఎంతో పవిత్రమైనది. శ్రావణ మాసం వచ్చిందంటే చాలు పండుగ వాతావరణం ఏర్పడుతుంది. అంతేకాకుండా ఈ శ్రావణ మాసంలో మహిళలందరూ చాలా రకాలైనటువంటి నోములు అలాగే వ్రతాలు చేసుకుంటూ ఉంటారు. ఇది ఎంతో శుభకరం అని కూడా భావిస్తారు. లక్ష్మీదేవిని పూజించడం వల్ల వారికి సకల సంపదలు కూడా కలుగుతాయని వారి నమ్మకం. వరలక్ష్మీదేవి వ్రతం చేయడం వల్ల ఆర్థికంగా కూడా ఎటువంటి సమస్యలు రావని వారి నమ్మకం. అంతేకాకుండా వారి భర్త ఆరోగ్యం, పిల్లల ఆరోగ్యం కూడా బాగుండాలి అని స్త్రీలు ఉపవాసాలు, వ్రతాలు చేస్తారు. అయితే గర్భిణీ స్త్రీలు కూడా నిస్సంకోచంగా వరలక్ష్మి వ్రతాన్ని చేయవచ్చు అని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. సాధారణంగా మహిళలు చేసిన విధంగానే వరలక్ష్మి వ్రతాన్ని గర్భిణీ స్త్రీలు కూడా చేసుకోవచ్చు. అయితే గర్భిణీ స్త్రీలు ఆ రోజున ఉపవాసం ఉండకూడదు అని, ఉపవాసంతో వ్రతం చేయడం వల్ల వారి కడుపులో పెరిగే బిడ్డపై ప్రభావం పడుతుందని, గర్భిణీ స్త్రీలు పూజ అనంతరం అమ్మవారికి పెట్టిన నైవేద్యాన్ని స్వీకరించి ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు అని పండితులు చెబుతున్నారు. కానీ పిల్లలకు జన్మనిచ్చి రెండు వందల ఇరవై రోజుల వ్యవధి దాటని వారు ఈ వ్రతం ఆచరించకూడదు పండితులు చెబుతున్నారు. అయితే varalakshmi vratham చాలా నిష్ఠతో కూడుకున్నది. అదేవిధంగా పని కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇల్లు అంతా శుభ్రం చేసుకోవడం, అలాగే రకరకాల నైవేద్యాలు, పిండి వంటలు చేయడము, ఇవన్నీ కూడా కొంత శ్రమతో కూడుకున్నవి. కాబట్టి గర్భిణీ స్త్రీలు కొద్దిగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మీరు మీ ఇంట్లో వాళ్ళ సహాయంతో varalakshmi వ్రతాన్ని పూర్తి చేసుకోవచ్చు. ఆ తల్లి చల్లని దీవెనలు మీకు ఎప్పటికీ ఉంటాయి అని కూడా పండితులు చెబుతున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel.